గొలుసు కొంటానని కస్టమర్లా షాప్లోకి ఎంట్రీ ఇచ్చిన ఒక వ్యక్తి యజమాని కళ్ళు గప్పి 3 తులాల బంగారు చైన్ ఎత్తుకెళ్లిన సంఘటన సదర్ కొత్వాలి ప్రాంతంలో వెలుగు చూసింది. బాధితుడి ఫిర్యాదు మేరకు ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు సీసీ కెమెరాలోని దృశ్యాల ఆధారంగా నిందితుడిని పట్టుకునేందుకు ప్రయత్నిస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే ఉత్తరప్రదేశ్లోని హల్వాయి చౌక్ లో జుగల్ కిషోర్ ప్రహ్లాది లాల్ అనే నగల దుకాణం ఉంది. శుక్రవారం మధ్యాహ్నం 11:30 ప్రాంతంలో నల్ల జీన్స్ ప్యాంట్, నల్ల జాకెట్ ధరించిన ఒక యువకుడు దుకాణానికి వచ్చాడు. తనకు గోల్డ్ చైన్ కావాలని, మంచి చైన్ చూపించమని షాప్ ఓనర్ ను అడిగాడు. గొలుసు దాదాపుగా 1 నుండి 1.5 తులాలు ఉండాలని చెప్పాడు. దీంతో ఓనర్ కొన్ని గొలుసుల డిజైన్లు తీసి అతని ముందుంచాడు. అంతలోనే వేరే కస్టమర్లు రావడంతో ఓనర్ వాళ్లకు కూడా డిజైన్లు చూపించేందుకు కాస్త పక్కకెళ్లాడు. అయితే గొలుసులను చూస్తున్నట్టుగా నటించిన ఆ వ్యక్తి ఇదే అదనుగా భావించి అక్కడున్న 3 తులాల చైన్ను తీసుకుని పారిపోయాడు. అది గమనించిన ఇతర కస్టమర్లలో ఒక యువకుడు అతన్ని పట్టుకునేందుకు వెంబడే పరిగెత్తాడు. కానీ అతను మార్కెట్లోని జనాల్లో కలిసిపోయి అదృశ్యమైపోయాడు. ఇందుకు సంబంధించిన దృశ్యాలు మొత్తం కూడా షాప్లోని సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. దీంతో షాప్ ఓనర్ వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చాడు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు సీసీటీవీ దృశ్యాల ఆధారంగా దొంగను పట్టుకునేందుకు గాలింపు చర్యలు చేపట్టారు.